హాయ్ అండి, welcome back to our channel P R kitchen vlogs. ఈరోజు ఈ వీడియోలో చూపించబోయే రెసిపీ అయితే ఆనపకాయ పాలండి, సొరకాయ పాలని కూడా చెప్తారు. ఫస్ట్ నేను దీన్ని అయితే మంచిగా తొక్క తీసేసుకుని క్లీన్ అయితే చేసుకుని కట్ చేసేసుకున్నాను అనమాట. ఇంక ఈ మిగిలిన ముక్కని సాంబార్లో వేసాను అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్, కొద్దిగా కరివేపాకు వేసి వేయించేసుకోవాలండి. ఇది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం మగ్గడానికి ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇవి మంచిగా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అయితే యాడ్ చేసేసుకోవాలండి. నేను ఉప్పు ఆల్రెడీ వేసాను కాబట్టి చూసి వేసుకుంటున్నాను అనమాట. ఇంకా మగ్గిన తర్వాత ఒక ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి తినేటప్పుడు. ఒక టూ మినిట్స్ అలా మగ్గించిన తర్వాత ఇంకా ఒక గ్లాసు కాచి చల్లార్చిన పాలు వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించేస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేసారా లేదని అయితే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.